త్రికోణమితికి సంబంధించిన ఎన్నో విషయాలను గత వీడియోలలో నేర్చుకున్నారు కదా. ఇప్పుడు త్రికోణమితికి సంబంధించిన లెక్కలను చేద్దాము. ముందుగా ఈ లెక్కను చూడండి. ఒక పడవ పాయింట్ ఏ నుండి పాయింట్ బికి వెళ్ళవలసి ఉంది. పటం గీసి చూపిస్తాను చూడండి. ఒక అతను ఇక్కడ పాయింట్ ఏ వద్ద ఉన్నాడు మరియు ఇక్కడకు అంటే పాయింట్ బికు వెళ్ళాలి. ఇది పాయింట్ ఏ మరియు ఇది పాయింట్ బి. ఈ షిప్ పాయింట్ ఏ నుండి పాయింట్ బికి వెళ్ళాలి. ఏ బిల మధ్య దూరం 10 కిలోమీటర్లు అనుకుందాం. వాటర్ ఈ డైరెక్షన్లో ప్రవహిస్తుంది. ఇతనికి పడవ నడపడం సరిగ్గా రాకనో లేక నీటి ప్రవాహం వలనో ఇతను 5 కిలోమీటర్లు దారి తప్పి పడవను ముందుకు తీసుకెళ్లాడు. 5 కిలోమీటర్లు ప్రయాణించాక అతను దారి తప్పిన విషయాన్ని తెలుసుకున్నాడు. ఇతను వెళ్లాల్సిన దారికి 15 డిగ్రీలు దారి తప్పి 5 కిలోమీటర్లు ప్రయాణించాడు. అంటే ఇతను వెళ్ళిన దారికి వెళ్లాల్సిన దారికి మధ్య కోణం 15 డిగ్రీలు అన్నమాట. కాబట్టి ఇది 15 డిగ్రీలు, అంటే 15 డిగ్రీస్ రాంగ్ డైరెక్షన్లో ప్రయాణించాడు. ఇక్కడ చిన్న షిప్ని గీస్తున్నాను. అయితే ఈ పడవ పాయింట్ బిని చేరాలంటే ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించాలనేది ఇతని ప్రశ్న. అంటే ఇతనికి తెలియాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడి నుండి పాయింట్ బికి దూరం ఎంత అని. దీనిని త్రికోణమితిని ఉపయోగించి సాధించవచ్చు. కానీ ఈ దూరాన్ని మనం ఎలా కనుక్కోగలం? అసలు మనకు ఇక్కడ ఏమిచ్చారు, ఇంతకుముందు ఏం చేశాము అనేవి మర్చిపోదాం. ముందు అసలు ఇచ్చిన ప్రాబ్లంని అర్థం చేసుకోండి. మనం ఏం కనుక్కోవాలి? మనకు ఇక్కడి నుండి ఇక్కడికి 5 కిలోమీటర్లు అని తెలుసు. అంటే త్రిభుజం యొక్క ఈ భుజం 5 కిలోమీటర్లు, ఈ దూరం 10 కిలోమీటర్లు. అంటే ఈ భుజం 10 కిలోమీటర్లు మరియు ఈ కోణం 15 డిగ్రీలు. దీన్ని ట్రిగ్నోమెట్రీలో సాల్వ్ చేయడానికి మనకు రైట్ యాంగిల్స్ లేదా లంబ కోణాలు కావాలి. రైట్ యాంగిల్స్ ఏర్పడితే trigonometry ద్వారా దీన్ని సాల్వ్ చేయవచ్చు. రైట్ యాంగిల్ గీస్తున్నాను. AB మీదకు లంబాన్ని గీశాను. దీని ద్వారా ఈ భుజాల పొడవులను కనుక్కోవచ్చు. ఈ భుజం ఎంత అవుతుంది?
ఈ కోణాన్ని గమనిస్తే ఇది ఈ కోణానికి ఆసన్న భుజం మరియు ఇది కర్ణము. మనకు కర్ణం పొడవు తెలుసు, ఈ కోణం కూడా తెలుసు. దీన్ని బట్టి ఆసన్న భుజాన్ని కనుక్కోవచ్చు. దానికోసం మనం ఈ త్రికోణమితి ప్రమేయాన్ని ఉపయోగించాలి. ఇక్కడ రాస్తున్నాను SOH CAH TOA. మీకు తెలుసు కదా, మనకు ఇక్కడ కర్ణం తెలుసు, మనకు ఆసన్న భుజం కావాలి. ఈ రెండింటితో ఏముంది ఇక్కడ? COH లేదా కొసైన్ కదా. మనకు కొసైన్ 15 డిగ్రీల విలువ తెలుసు కాబట్టి కొసైన్ 15 డిగ్రీలు is equal to ఈ భుజం, దీన్ని x అనుకుందాం. కాబట్టి ఇది x by కర్ణము అంటే 5. మనకు x కావాలి కదా. X is equal to 5 into cosine 15 degrees. ఇప్పుడు ఈ భుజాన్ని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఈ భుజం కోణానికి ఎదుటి భుజం అవుతుంది. మనకు కర్ణం తెలుసు. మనకు trigonometry ఐడెంటిటీ ఏముంది అంటే ఏ త్రికోణమితి తత్సమాన్ని ఉపయోగించాలి? మనకు ఈ త్రిభుజంలో కర్ణం మరియు కోణం ఇవ్వబడింది. ఈ రెండిటితో త్రికోణమితిలో ఏ ఐడెంటిటీ ఉంది? సైన్ కదా. ఈ భుజాన్ని y అనుకుందాం కాబట్టి ఇది y. పైన చూసిన విధంగానే y is equal to 5 into sine 15 degrees అవుతుంది. మధ్యలో స్టెప్స్ రాయలేదు ఎందుకంటే పైన కాస్ మాదిరిగానే ఉంటాయి. Sine 15 degrees is equal to ఎదుటి భుజం బై కర్ణం అంటే 5. Sine 15 degrees is equal to ఎదుటి భుజం బై 5. ఇరువైపులా 5 చే గుణించగా 5 sine 15 degrees is equal to ఎదుటి భుజం is equal to y, అంటే y is equal to 5 sine 15 degrees. మనకు x తెలుసు. సరే, ఇప్పుడు ఈ త్రిభుజాన్ని గమనిద్దాం. ఈ భుజం పొడవును కనుక్కోవచ్చు కదా. ఈ మొత్తం పొడవు AB is equal to 10 kilometers కదా. ఈ భుజం x, x is equal to 5 cos 15 degrees. దీన్ని z అనుకుందాం. ఇది ఎంత అవుతుంది? Z is equal to 10 minus x కదా. ఎందుకంటే మొత్తం పొడవు 10 కిలోమీటర్లు, ఇది x కాబట్టి z is equal to 10 minus x అవుతుంది. మనం పై xను కనుక్కున్నాం కదా. X is equal to 5 cos 15 degrees.
Therefore z is equal to 10 minus 5 cos 15 degrees. Zను కనుక్కున్నాం, yను కూడా కనుక్కున్నాం. మరియు ఇది లంబకోణ త్రిభుజం, కానీ మనకు ఈ కర్ణం కావాలి. ఇదే మనకు కావలసిన దూరం. చాలా ఈజీగా అనిపిస్తుంది కదా. పైథాగరన్ థీరంను ఉపయోగించి దీన్ని సాధించవచ్చు. Y square plus z square అనేది కర్ణం స్క్వేర్కి సమానం కదా. దీన్ని అంటే కర్ణాన్ని m అనుకుందాం. కాబట్టి y square plus z square is equal to m square. ఇక్కడ రాస్తున్నాను. M square is equal to y square ఎంత? Y is equal to 5 into sine 15 degrees. 5 into sine 15 degrees whole square plus z square ఎంత? Z is equal to 10 minus 5 into cos 15 degrees. అంటే z square is equal to 10 minus 5 into cos 15 degrees whole square. అంటే m square is equal to 5 into sine 15 degrees whole square plus 10 minus 5 cos 15 degrees whole square. దీన్ని క్యాల్కులేటర్ ద్వారా తెలుసుకోవచ్చు. దీని స్క్వేర్ ఎంత అవుతుంది? అంత గందరగోళం కాకుండా ఒక లైన్ గీస్తాను. కాబట్టి m square is equal to 25 into sine square 15 degrees. ఇక్కడ sine 15 whole square, sine square 15 degrees రెండూ ఒకటే. దీన్ని సాధిస్తే ఇది 100 minus 100 cos 15 degrees plus 25 cos square 15 degrees అవుతుంది. Therefore m square is equal to 25 into sine square 15 degrees plus 100 minus 100 cos 15 degrees plus 25 cos square 15 degrees. ఇది a minus b whole square formula నుండి విస్తరించాను. ఈ పదాన్ని ఈ పదాన్ని తీసుకుంటే వీటిని 25 into sine square 15 degrees plus cos square 15 degrees ఇలా రాయవచ్చు కదా. కాబట్టి ఇది ప్లస్ ఇది ఎంత అంటే is equal to 25 into sine square 15 degrees plus cos square 15 degrees plus 100 minus 100 cos 15 degrees. మరి ఇక్కడ cos 15 degrees విలువ ఎంత? అలాగే Sin square 15 degrees plus cos square 15 degrees ఎంత అవుతుంది? ఇది త్రికోణమితి తత్సమాలలో ఒకటిగా కనిపిస్తుందా? అదే Pythagorean identity. Sin square x plus cos square x is equal to 1 కదా? కాబట్టి ఇది 1 అవుతుంది. చాలా లేట్ అయింది, మిగిలినది నెక్స్ట్ వీడియోలో కొనసాగిద్దాం. 1 కదా? కాబట్టి ఇది 1 అవుతుంది. చాలా లేట్ అయింది, మిగిలినది నెక్స్ట్ వీడియోలో కొనసాగిద్దాం.